Welcome to Star9 News.
Moinabad మండల పరిధిలోని భాస్కర హాస్పిటల్ సమీపంలో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పామేనా భీం భరత్, తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ పర్సన్ గౌరీ సతీష్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సభాపతి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ హాజరయ్యారు. రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి 55వ జన్మదినం సందర్భంగా రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు తినిపించి సంబరం చేశారు. బ్లడ్ డొనేషన్ చేసిన కార్యకర్తలకు సర్టిఫికేట్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోని ప్రజలకు అందుబాటులో ఉంటుంది. రాష్ట్రంలోని ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నంగా చేసినటువంటి బీఆర్ఎస్ వాళ్లు ఇప్పుడు మాట్లాడుతున్నట్లుగా సామాజిక కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ గ్రామంలోని అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ అందిస్తామంటూ భరోసా కల్పించారు.
సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా అన్న చేతుల మీదుగా రిక్వెస్ట్ చేస్తున్నాం. భీం భారత్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రసాద్ అన్న గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాంగ్రెస్ పార్టీకి తలమానికమైన రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం సంబంధించిన నాయకులందరూ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు చాలామంది అందరూ, మరి జిల్లా అధ్యక్షులు పెద్దలు నరసింహారెడ్డి గారి పేరు పేరున, ఈ అందరి పేర్లు చెప్ప పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్న యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, పెద్ద కాంగ్రెస్ అందరికీ మనస్ఫూర్తిగా రాహుల్ గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు కూడా ఎవరెవరైతే రక్తదానము చేస్తున్నారో వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు. Thank you.
Rangareddy జిల్లాలోని చేవెళ్ల నియోజకవర్గంలోని మోయినాబాద్ మండలంలో చేవెళ్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ భీం భారత్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆది నాయకుడు ఎల్ఓపి లీడర్ రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థను ఏ విధంగా కూని చేస్తా ఉన్నారో మనమందరం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. అరిచేతును పెట్టి చంద్రుని ఏ విధంగా ఆపలేరో రాహుల్ గాంధీ యొక్క పోరాటాన్ని కూడా భారతీయ జనతా పార్టీ, అమిత్ షా, మోడీ ఆ విధంగానే ఆపలేరని మనం అందరం కూడా ఆలోచన చేయాలి. వారి యొక్క డిమాండ్కు తలొగ్గే ఈ రోజు సెన్సస్ తో పాటు కులగణన చేస్తున్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. భారతదేశంలో 50% ఎబోవ్ ఉన్నటువంటి బీసీలకు ఏదైతే చట్టసభల్లో కితనా ఆబాది ఉతనా హిస్సాదారి అనే పేరుతోటి ప్రపంచంలోనే ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి పాదయాత్ర చేసినటువంటి ఘనత రాహుల్ గాంధీ గారికే దక్కుతుందని మనం అందరం కూడా ఆలోచన చేయాలి. వారి యొక్క ఆలోచనకు అనుగుణంగానే తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పరిపాలన కొనసాగుతుంది. గౌరవ ముఖ్య
బీసీలకు రిజర్వేషన్ బిల్లు, అదేవిధంగా చాలా సంవత్సరాలుగా ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ జరగాలి అని చెప్పి పోరాటం జరుగుతూ ఉన్నది. ఆ పోరాటాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ పరిష్కరించినటువంటి వర్గీకరణ చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ రెండు సమస్యలే కాకుండా కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాలు, రైతులకు 2 లక్షల రుణమాఫీ కావచ్చు, విద్యుత్ 200 యూనిట్ల వరకు విద్యుత్ ఫ్రీ విద్యుత్ కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, అదేవిధంగా రైతులకు రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా పేదవాళ్లకు సన్న బియ్యం కావచ్చు, ఇట్లా ఏవైతే మనము ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అన్ని హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు పోతున్నది. కేవలం 18-20 నెలల్లోనే, 20 నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా ఈరోజు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. మేము రాహుల్ గాంధీ గారు ఏ ఆశయం కోసమైతే పాదయాత్ర చేసిండో 11,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిండు. ఈ దేశంలో రాజ్యాంగం మీద, ఈ దేశం మీద, పార్లమెంట్ మీద, వ్యవస్థల మీద దాడి జరుగుతూ ఉన్నది. ఈ దాడుల నుంచి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ఈ వ్యవస్థలను కాపాడుకోవాలి. రాహుల్ గాంధీ గారు తీసుకోబోయేటటువంటి ఈ వ్యవస్థల రక్షణ కోసం ఆయన చేపట్టబోయే అన్ని కార్యక్రమాలలో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఆయనకు అండదండగా ఉండి ఆయన చేసే పోరాటాలకు మేమందరం కూడా అండదండలుగా ఉంటామని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ దేశంలో ఏ ఆశయాల కోసం అయితే పనిచేస్తూ ఉన్నాయో ఆ ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తాం.